ఇలా తేనెటీగల గురించి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా, లేదు తేనె బిజినెస్ పెట్టాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మనం ఇక్కడికి వచ్చారంటే ఫ్రీగానే ట్రైనింగ్ ఇస్తాం. ఇదే తేనెటీగల పెంపకం అనమాట. ఏంటంటే మనకి ఇందులో 3 రకాల తేనెటీగలు ఉంటాయి. ఒకటి వర్కర్ బీ, తర్వాత డ్రోన్ అంటే మొగీగ, ఒకటి క్యూన్. ఈ మొత్తానికి ఒకటే ఒక క్యూన్ ఉంటుంది, రాణిగా. అదేం చేస్తుందంటే ఓన్లీ గుడ్లు పెడతా ఉంటుంది. మొగీగ ఏం చేస్తుంది? ఏం పని చేయదు, తినడం తిరుగుతూ ఉంటుంది. అన్ని పని చేసేదల్లా వర్కర్, అంటే ఇది కూలీగలు అనమాట. ఇవే ఉన్నాయి కదా చిన్న చిన్నవి, ఇదే తీసుకోండి ఒకసారి. ఇది కూలీగా కుట్టేది కానీ ఇదే మనల్ని చూడండి. తేనె తెచ్చే దగ్గర నుంచి తేనె వాటర్ అన్ని మొత్తం A to Z work చేసేది ఇదే. ఈ పై భాగంలో ఉండే ఇది మొత్తం తేనె. తీసుకొని జూమ్ చేసుకుంటే ఇది తిందావా? ఇది ఇలా ఎప్పటికైనా కానీ మనం తేనె ఇప్పుడు ఇది పై భాగంలో లిక్విడ్ ఉంది కదా, ఓన్లీ ఇలా సీల్ చేసినప్పుడు మాత్రమే తీసుకోవాలి హనీ. అప్పుడు పర్ఫెక్ట్ అనమాట, రెడీగా ఉంటుంది. వాటర్ కంటెంట్ అంతా కరెక్ట్గా ఉంటుంది. ఇలాంటి హనీ మాత్రమే ఎప్పటికీ చెడిపోదు. వీటికి ఫీడింగ్ కానీ చూడండి మీరు ఒకసారి దీన్ని తీసుకోండి, ఇందులో ఫీడర్ కానీ ఉండదు. తేనెటీగలకు మనం అనేది ఒక చుక్క తేనె చక్కెర పాకం ఇవ్వం. ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఏదైనా పెట్టాలన్నా బ్రాంచ్ పెట్టాలన్నా ఏం పెట్టాలన్నా మేమే అవేర్నెస్ ఇస్తాం. ఎవరికైనా అలా పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 7842043222, ఈ నెంబర్ కాల్ చేయండి. నా పేరు రమేష్, కాల్ చేయండి. మనది వచ్చేసి Nallamala honey bee park. ఇందులో ఇదొక బీసే కాదు, ఇందులో మనకు పెంచడానికి ఎన్ని రకాల హనీ బీస్ ఉన్నాయో అన్ని రకాల హనీ బీస్ ఇక్కడే ఉంటాయి. అన్నిటిపైన మేము ట్రైనింగ్ ఇస్తాం. ఇవి వచ్చేసి యూరోపియన్ బీస్. ఇంకా అక్కడ ఉన్నాయి చూడండి, అవి సెరేనా స్టింగ్లెస్ అని ఉంటాయి. ఆ 3 రకాల బీస్ పైన మేము ట్రైనింగ్ ఇస్తాము. కావాల్సిన వాళ్ళకి బాక్సులు ఇస్తాము, హనీ కావాలన్నా హనీ ఇస్తాము. మీకు ఏది కావాలన్నా మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీ ఇక్కడికి వచ్చారంటే ఎక్కడంటే మనది వచ్చేసి కర్నూలు నంద్యాల హైవే పైనే ఉంటుంది. పాణ్యం దాటిన తర్వాత ఒక 5 కిలోమీటర్స్ మీరు అక్కడ వచ్చారంటే మీకు మొత్తం ఏం కావాలన్న ఇన్ఫర్మేషన్ మా దగ్గర దొరుకుతుంది. మీరు ఏ టైం అయినా రావచ్చు, ఎప్పటికీ ఉంటుంది. 365 డేస్ మన దగ్గర ఉంటుంది.